2వ అధ్యాయం 9లో దయాదృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రునికిచ్చును, అట్టువాడు దీవెన నొందును అని ఉంటుందండి. అలాగే యెషయా గ్రంథంలో యెషయా ప్రవక్త దేవుని గురించి ప్రవశిస్తూ దేవుడు ఎలా ఉన్నాడు అన్నది దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను, గాలివాన తగలకుండా ఆశ్రయముగాను, వెట్ట తగలకుండా నీడగాను ఉన్నాడు అని అంటారండి. మరి మనం ఆరాధించే దేవుడు అలా ఉంటే మరి మనం ఎలా ఉండాలి? మత్తయి సువార్త 25వ అధ్యాయం 35వ వచనంలో యేసు ప్రభు అంటున్నారు, ఎడం వైపు ఉన్న వారిని చూచి శపింపబడిన వారులారా అంటూ నిత్యాగ్నిలోనికి వెళ్ళండి అంటున్నారు. ఎందుకు? నేను ఆకలిగొన్నాను, అన్నం పెట్టలేదు, దప్పికొన్నాను, దాహం ఇవ్వలేదు, దిగంబరిగా ఉన్నాను, బట్టలు ఇవ్వలేదు, రోగినై ఉన్నాను, నన్ను చూడ్డానికి రాలేదు అంటారు. అప్పుడు అక్కడున్న వాళ్ళు, అయ్యో ప్రభువా, ఎప్పుడు నువ్వు అలా ఉంటే మేము చెయ్యలేదు అని అంటే అప్పుడు ఆయన అంటారు, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనా మీరు ఇలాగ చేయలేదు కనుక నాకును చేయలేదు అని అంటారండి. అంటే ఆయన ఈ దరిద్రులను, పేదవారిని తనతో పోల్చుకున్నారు. వాళ్ళకి చేయకపోతే నాకు చేయలేదని అంటున్నారు. అలాగే మనం ఎప్పుడు పేదవారు, ధనవంతులు అని వాళ్ళని మనం సరిసమానంగా చూడమండి. వాళ్ళని ఎప్పుడు కూడా భేదం పెట్టుకునే చూస్తాం. అలా భేదం పెట్టుకుని చూసినప్పుడు మన మనసులో దురాలోచనలు పెట్టుకున్నవారే కదా అని యాకోబు పత్రికలో ఉంటుందండి. అలాగే సామెతలు 28:27లో పేదలకు ఇచ్చేవాడికి ఏ లోటు ఉండదు, వాళ్ళకి ఏమీ చేయకుండా కళ్ళు మూసుకునేవాడు శాపములు కలుగును అని ఉంటుందండి. కీర్తనలు 41:1లో బీదలను కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును, అలాగే వారిని కాపాడి బ్రతికించును, రోగశయ్య మీద యెహోవా వారిని ఆదరించును, రోగము కలుగ్గా వారిని స్వస్థపరుస్తావు. ఇలాంటివన్నీ ఆ బీదలను కనికరించే వారి మీద ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయని మనకి తెలియజేస్తుందండి వాక్యం. కాబట్టి ఇది భౌతికంగా పేదవారైన వారు, ఇంకా ఆత్మలో పేదలైన వారు కూడా ఉన్నారండి. అలాంటి వారికి ఏం చేయాలి అంటే మనం సువార్తను చెప్పాలి, దేవుని గూర్చి తెలియజేయాలి. అందుకే పౌలు గారు అంటారు, క్రీస్తు సువార్త చెప్పడానికి నేను సిగ్గుపడేవాడిని కాను, ఎందుకంటే అది దేవుని శక్తి అని అంటారండి. కాబట్టి మనం ఎలా ఉండాలి? ఇక్కడ ఒక విషయం, యాకోబు పత్రికలో క్రియలు లేకుండా నేను భక్తి గలవాడిని అని చెప్పుకుంటే ప్రయోజనం ఏముంది అని అంటూ, భోజనం లేక బట్టలు లేక ఉన్నప్పుడు వారికి కావాల్సింది ఇవ్వకుండా సమాధానంగా వెళ్ళండి, చలి కాచుకోండి, తృప్తి పొందండి అంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది కదండి. ఇక్కడ ఒక వృద్ధుడు ఎక్కడికి వెళ్ళినా ఓ డబ్బాలో నూనె తీసుకుని వెళ్ళేవాడట. ఏదైనా తలుపు కిర్రుమని శబ్దం అయితే కాస్త నూనె ఆ తలుపు సందుల్లో పోసేవాడట. అలాగే గడియ తీయడం కూడా కష్టంగా ఉంటే నూనె రాసి అది తేలిగ్గా వచ్చేలా చేసేవాడట. అలా తన దారిలో కష్టంగా ఉన్న వాటిని నూనెతో మెత్తన చేస్తూ ఉండేవాడట. అతన్ని అందరూ పిచ్చివాడు అనేవారు. అతను మాత్రం ఏమాత్రం తొణక్కుండా డబ్బా ఖాళీ అయినప్పుడల్లా దాన్ని నింపుకుంటూ తన పని తను చేసుకునేవాడట. అలాగే ఆ తలుపులు గడియల్లాగే కొంతమంది జీవితాల్లో కనీసం తిండి, బట్ట, ఇల్లు లేని అభాగ్యులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి జీవితాల్లో ఏ రోజుకా రోజు కడుపు నింపుకోవాలనే బాధే తప్ప ఎలాంటి సంతోషం ఉండదు. వాళ్ళకి సంతోషం, సంతృప్తి అనే నూనె అవసరం. మన దగ్గర అది ఉంటే దానికోసం ఎదురు చూసే వారికి ఇవ్వడానికి మనం సిద్ధపడి ఉండాలి. దిగులుగా దీనంగా ఉన్నవారికి, ఆకలితో అలమటిస్తున్న వారికి, ఏ వసతి లేక రోడ్ల మీదే జీవనం గడుపుతున్న వారికి మనం తీసుకువెళ్లే నూనె అవసరం. మన దగ్గర ఉన్న జాలి, దయ, కనికరం అనే నూనెను అనేకమైన జీవితాల్లో వెలిగించడానికి ఉపయోగిస్తే మన రక్షకుడు ఆశించే విధంగా మన హృదయాలను కూడా సిద్ధపరచగలిగితే ఆయన కూడా మన మొర విని మన హృదయ వాంఛలను తీర్చుతారు. కాబట్టి అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.